హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? హ్యాపీగా అయితే ఉండండి. ఇక ఇవాళ టాపిక్ ఏంటంటే ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాం. వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేది అయితే చూద్దాం. ఈరోజు ఎలా ఉన్నాయి అనేది అయితే చూద్దాం. మీ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా? మీ గురించి ఫీల్ అవుతున్నారా? మిమ్మల్ని దూరం చేసుకున్న బాధ మీ పర్సన్లో ఉందా? ప్రజెంట్ ఎనర్జీస్ అయితే చూద్దాం. సరే, కార్డ్స్ అన్ని రివర్స్లో ఉన్నాయి, అందుకని సెట్ చేశాను అనమాట. ప్లీజ్ వ్యూవర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ప్రజెంట్ ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, వాళ్ళ మనసులో ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్కి దూరమైన పర్సన్ వాళ్ళ మనసులో ఫీలింగ్స్ ఏంటి? ప్లీజ్ వ్యూవర్స్, మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. నేను కార్డ్స్ షఫల్ చేస్తున్నప్పుడు ప్లీజ్ వ్యూవర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ప్రజెంట్ కరెంట్ ఫీలింగ్స్, అలాగే ఏమున్నాయి వాళ్ళ మనసులో, వీళ్ళని దూరం చేసుకున్న బాధ, ఆ ఫీలింగ్స్ ఏమున్నాయి? చూడండి, బాధ, ఎందుకు బాధ? ప్లీజ్ యూనివర్స్, మనసుకు గాయం. మీరు కావాలి ఇప్పుడు. ఇది ఈ రోజు ఎనర్జీస్ అయితే చూస్తున్నానండి.
Bottom of the deck. Wait చేస్తున్నారు మీకోసం, డివైన్ ని ప్రార్థిస్తున్నారు. పాస్ట్ లో చేసింది తను తప్పే అనుకుంటున్నారు. తను చైల్డిష్ గా బిహేవ్ చేశారంట మీ పట్ల, మీ పర్సన్. సో ప్రజెంట్ అయితే మీకోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకి ఇంకొక బాధ ఏంటి అంటే, వాళ్ళు మీరు మిమ్మల్ని కన్ఫ్యూజన్ లో పెట్టారు కదా, కన్ఫ్యూజ్ చేశారు కదా, ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో మిమ్మల్ని వదిలారన్నమాట. ఇంకా వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన దానికి మీరు దూరం పెడతారా ఏమో అని ఆలోచిస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళు వెయిటింగ్ లో ఉన్నారు, ఒక డివైన్ ని ప్రార్థిస్తున్నారు, వాళ్ళకి ఇష్ట దైవాన్ని ప్రార్థిస్తున్నారు, ఎలాగైనా వెయిట్ చేస్తున్నారు, స్టెప్ తీసుకున్నారు, రావాలనే ఆశ అనేది మొదలైంది. పాస్ట్ లో తను ఏ విధంగా మిమ్మల్ని బాధ పెట్టి ఏ విషయము చెప్పకుండా మిమ్మల్ని దూరం చేసుకున్నారు అదైతే ఫీల్ అవుతున్నారు అన్నమాట. పాస్ట్ మీ లైఫ్ అయితే చాలా హ్యాపీగా గడిచేది, అంత హ్యాపీగా ఉన్నారు. ప్రజెంట్ అయితే వాళ్ళు ఉంటున్న సిచ్యువేషన్ అయితే బాగాలేదు, చాలా చాలా బాగాలేదు అసలు. మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అయితే number 3, number 9, number 6, number 10, number 8, number 5, number 2, number 3, 6 number, 3 number అయితే ఎక్కువ కనిపిస్తుంది. ఇదైతే క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? నెంబర్ 19 అయితే ఉన్నారు. 29 నెంబర్ చెప్పాను కదా, 10 నెంబర్, 10 10 కూడా చూస్తూ ఉంటే మీరు ఏంజిల్ నెంబర్ చాలా పాజిటివ్ అన్నమాట. అది క్లెయిమ్ చేసుకోండి రీడింగ్ అయితే, ఓకేనా? క్లెయిమ్ అని కామెంట్స్ లో పెట్టండి, రీడింగ్ క్లెయిమ్ చేసుకోండి. ఇక మీ పర్సన్ ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు అని అంటే, మీ పట్ల మిమ్మల్ని ఏదైతే ఇబ్బంది పెట్టారో, మీకు టైం ఇవ్వకుండా మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని నానా విధాలుగా ఇబ్బంది పెట్టి మోసం చేసి ఏదైతే చేశారో ఇప్పుడు అదే దెబ్బ అనేది వాళ్ళకు తగులుతూ ఉంది ప్రజెంట్. వీళ్ళైతే ఎవరినైతే నమ్ముకున్నారో మీ పర్సన్ ప్రజెంట్ అక్కడ వాళ్ళ పరిస్థితి సరిలేదన్నమాట. చాలా బ్యాడ్ సిచ్యువేషన్ అనేది జరుగుతుంది వాళ్ళ మధ్య.
ఇప్పుడు మీరు గుర్తొస్తున్నారు, మీరు కావాలని అయితే అనుకుంటున్నారు. మీ మనసులో, వాళ్ళ మనసులో మీరు కావాలి. ఎందుకు అని అంటే వాళ్ళు వీళ్ళు ఎవరైతే నమ్ముకున్నారో వాళ్ళు వీళ్ళకి సమాధానం చెప్పకుండా వాళ్ళకి ఎవరైతే ఇష్టమో వాళ్ళ సైడ్ వెళ్తున్నారన్నమాట. నాకు నచ్చినట్లే ఉంటాను, నా ఇష్టం వచ్చినట్లు ఉంటాను అన్నట్లు వాళ్ళు సమాధానం చెప్పట్లేదు. సో ఇప్పుడు మీరు తీసుకున్న కేరింగ్ గుర్తొస్తుంది ప్రజెంట్. ఎందుకంటే మీరు ఎలా అంటే మీ పర్సన్కి అంత సేవ చేశారన్నమాట. ప్రజెంట్ మీరు చేసిన సేవ అయితే గుర్తుకొస్తుంది. ఇప్పుడు మీ దగ్గరికి రావాలనే ఫీలింగ్ చాలా ఉంది వాళ్ళల్లో. వీళ్ళు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో పాస్ట్లో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కానీ, మిమ్మల్ని ఏడిపించినా కానీ ప్రజెంట్ అయితే ఒక మంచి వాళ్ళలాగానే ఉన్నారన్నమాట. ప్రజెంట్ మీ దగ్గరికి రావాలి. ఒకవేళ మీకు వాళ్ళకు మ్యారేజ్ కాకపోతే మ్యారేజ్ చేసుకోవాలని ఉంది, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ లైఫ్లో మీరుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారన్నమాట. ఎందుకంటే పాస్ట్లో మిమ్మల్ని ఏడ్పించిన రోజులైతే గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ఒకవేళ మ్యారేజ్ అయిన వాళ్ళు మీతో వచ్చి హ్యాపీగా లైఫ్ లాంగ్ మీకు రిలేషన్ అనేది ఉండాలనేది అయితే కోరుకుంటున్నారు. లాంగ్ టర్మ్ రిలేషన్ కావాలని అయితే కోరుకుంటున్నారు. వాళ్ళు పాస్ట్లో మిమ్మల్ని మీరు చూపిస్తున్న ప్రేమ, ఆ ప్రేమని వాళ్ళు ఒక లేజీగా ఫీల్ అయ్యారు. అంటే ఆ ప్రేమను కూడా వాళ్ళ కృతజ్ఞతా భావంతో అయితే తీసుకోలేదన్నమాట. మీ పర్సన్ కోపం ఎక్కువ, ఎంత కోపంతో మిమ్మల్ని మాట్లాడినా కానీ ఏం చేసినా కానీ ఆ టయానికి మీరన్నీ సమకూర్చడము, వాళ్ళకు అన్ని విధాలుగా సర్దుబాటు చేయడము, వాళ్ళు కోరింది వాళ్ళకు చేయడము, ఎన్ని బాధలున్నా కానీ మీరు భరించడము, మీకు అంత నిదానము ఓర్పు అయితే ఉండేది అనేది అయితే వాళ్ళ మనసులో ఉంది. అవన్నీ గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ప్రజెంట్ వాళ్ళని వాళ్ళే జడ్జ్ చేసుకుంటున్నారన్నమాట, ఆలోచిస్తున్నారు. మీ లైఫ్లోకి రావాలని అయితే ఉంది. మళ్ళా మీ లైఫ్లోకి వచ్చాక సన్ ఏంటంటే ఒక మంచి సక్సెస్ ని చూపిస్తుంది రిలేషన్లో. న్యూ బిగినింగ్ కావాలని అయితే కోరుకుంటున్నారు. పాస్ట్ ఏదైనా ఇబ్బందులు పడినా కానీ ప్రజెంట్ హ్యాపీగా ఈ రిలేషన్ కొనసాగాలి, మా రిలేషన్ లాంగ్ టర్మ్ రిలేషన్ కావాలి అనేది అయితే మీ పర్సన్లో ఉంది.
అందుకని మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేకపోయినా పాస్ట్లో, ప్రజెంట్ ఎలా అంటే రీయూనియన్ కావాలి, జీవితాంతం మీకు తోడుండాలి, అందుకని రీయూనియన్ కావాలి, హ్యాపీగా ఉండాలి, మేము ముందులాగా ఉన్నట్లే సంతోషంగా గడపాలి మా జీవితం అనేది మీ పర్సన్లో ఉంది. ప్రజెంట్ అయితే ఒక హ్యాపీ మూమెంట్స్ అయితే కోరుకుంటున్నారు. పాస్ట్లో మీకు గివ్ అండ్ టేక్ ఏదైనా తను ఇవ్వలేక, మీకు ఒక సపోర్ట్ చేయలేక మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు అనేది అయితే తెలుస్తూ ఉంది. సో అవన్నీ తలుచుకుంటున్నారు, దాని గురించి అయితే బాధపడుతున్నారు. సారీ అండి, దాని గురించి అయితే బాధపడుతున్నారు. మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టారో, నేను న్యాయం చేయలేను, నా ఇది నాది అంటూ మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టారో, అవతల వాళ్లకు టైం ఇచ్చి మీకు టైం ఇవ్వలేకుండా మిమ్మల్ని చాలా బాధ పెట్టిన రోజులైతే ఉన్నాయి. అవన్నీ అయితే ప్రజెంట్ గుర్తుకు చేసుకుంటున్నారు. మనసుకు తగిలిన గాయం, వాళ్ళు ఏదైతే మనసుకు గాయం చేశారో ఆ గాయం అనేది ప్రజెంట్ గుర్తు చేసుకుంటున్నారన్నమాట. గుర్తు చేసుకుంటూ వాళ్ళకి నేను ఇంత మోసపోయానా, మంచి మనిషిని దూరం చేసుకున్నాను అనే ఫీలింగ్ తో మీ పర్సన్ అయితే ఉంటున్నారు. వాళ్ళకి చాలా బాధాకరంగా ఉందన్నమాట. ప్రజెంట్ మీకు పాస్ట్ లో మీకు ఏదైతే ఇబ్బందులు పెట్టారో ప్రజెంట్ అయితే మీకు ఒక న్యాయం చేయాలి అన్ని విధాలుగా. కొంతమంది వర్క్ రిలేటెడ్ గా కూడా మిమ్మల్ని దూరం పెట్టారు అనేది అయితే తెలుస్తుంది. ఒక పర్సన్ కోసమే కాకుండా చుట్టూ ఉన్న వాళ్ళ గురించి కూడా ఆలోచించి దూరం పెట్టారు. సో వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎలాగైనా ఈక్వల్ గా న్యాయం చేయాలి, మీకు ఒక సపోర్ట్ అనేది ఇవ్వాలి అనేది అయితే మీ పర్సన్ లో ఉంది. అందుకని రియూనియన్ కావాలని అయితే కోరుకుంటున్నారు. మీకు రియూనియన్స్ అయితే ఉన్నాయి. ఈ రోజు అయితే కొంతమందికి ఉన్నట్లు చాలా తెలుస్తుంది. ఈ రోజు రేపు వరకు రియూనియన్స్ అయితే ఉంటాయి. రియూనియన్స్ కావాలని అయితే కోరుకుంటున్నారు. అలాగే హ్యాపీ జీవితం కావాలి, హ్యాపీ హ్యాపీ లైఫ్ కావాలని అయితే కోరుకుంటున్నారు. మీకు ఒక స్థానం అనేది ఇవ్వాలి అనేది అయితే వాళ్ళ మనసులో ఉంది. మీరు వాళ్ళ పట్ల చాలా కేరింగ్ తీసుకున్నారంట. ఎంత కేరింగ్ తీసుకున్నా కానీ వీళ్ళు మీ పట్ల మొండిగా ప్రవర్తించారంట. సో అవన్నీ అయితే గుర్తుకు తెచ్చుకుంటున్నారు, బాధపడుతున్నారు.
మీరు చూపించిన ప్రేమ గుర్తుకొస్తుంది. మీరు చూపించిన ప్రేమను కూడా వాళ్ళు టేక్ it ఈజీగా తీసుకొని ఒక మిమ్మల్ని మోసం చేయడం అయితే జరిగిందంట. వాళ్ళ అవసరాలు వాళ్ళు తీర్చుకోవడం అయితే మీ ద్వారా అనేది అయితే బాధపడుతున్నారు. తద్వారా ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ చాలా బాధ కలుగుతూ ఉంది. మీకు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, భార్య లాంటి స్థానము భర్త లాంటి స్థానము అనేది మీకు ఇవ్వాలి, లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలని అయితే కోరుకుంటున్నారు. మీ పట్ల డెడికేటెడ్ గా ఉండాలి అని అయితే కోరుకుంటున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ రోజు రీడింగ్ అయితే. నిజంగా వాళ్ళంతా పాజిటివ్ గా ఉన్నారన్నమాట. ప్రజెంట్ మీ గురించే వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. తను పాస్ట్ లో ఏదైనా తప్పు చేసింటే ఆ తప్పును కూడా తను సరిదిద్దుకోవాలి అనేది అయితే ఉంది తన మనసులో. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన రోజులైతే గుర్తుకు తెచ్చుకుంటున్నారు. నేనేదైతే మోసం చేశానో ఆ మోసమే నాకు తిరిగి వచ్చింది అనేది అయితే తనకు బాధ కలుగుతుంది మీ పర్సన్ కి. పాస్ట్ లో మీకు టైం ఇవ్వకుండా మిమ్మల్ని దూరం పెట్టారు కదా, ప్రజెంట్ ఇప్పుడు అలా ఏం లేకుండా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనేది అయితే ఉంది. లాంగ్ టర్మ్ రిలేషన్ కావాలి. వైఫ్ అండ్ హస్బెండ్ ఒకవేళ దూరమైన వాళ్ళు కూడా కలుసుకోవాలి, హ్యాపీగా ఉండాలి అనేది అయితే వాళ్ళ మనసులో ఉంది. ప్రజెంట్ అయితే ఇలా ఆలోచిస్తున్నారండి. ఒకవేళ మ్యారేజ్ కాకుండా ఉంటే మ్యారేజ్ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలనేది అయితే మీ పర్సన్ మనసులో ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీరు స్ట్రాంగ్ గా ఉన్నారు, అర్థమవుతుందా? మీరు ఇలానే ఉన్నారనుకోండి, వాళ్ళు మెల్లమెల్లగా మీ దగ్గరకు రావడం అయితే జరుగుతుంది. ఎప్పుడు మీరు ప్రేమను పంచే దాంట్లోనే ఉండి మీరు బాధపడుతూనే ఉంటే మీ ప్రేమని వాళ్ళు స్వీకరించకపోగా నా వెంట పడుతున్నారు అంటూ వాళ్ళు దూరం అయ్యే ఛాన్స్ ఉంది. సో అట్లా కాకుండా మీకు మనసులో బాధ ఉంటుంది, అదెలా మేడం మీరు చెప్తారు, మేము ఉండే వాళ్ళకి తెలుస్తుంది అనేది అయితే మీరు అనొచ్చు. సో బాధ అనేది అది అతీతం, ఎవ్వరూ ఏం చేయలేరు, అర్థమవుతుందా? ఆ బాధ పడే వాళ్ళకే తెలుస్తుంది ఆ పెయిన్ అనేది. కాకపోతే భగవంతుడి మీద భారం వేసి, డివైన్ మీద భారం వేసి నాకంతా మంచే జరుగుతుంది, కొద్ది రోజులు ఓపిక పట్టండి, వాళ్ళే మీ దగ్గరకు వస్తారు. అర్థమవుతుందండి? కొద్ది రోజులు ఓపిక పట్టండి, ఎందుకంటే వాళ్ళ ఎనర్జీస్ అనేది ఇలా ఉన్నాయి. మీరు ఇచ్చే కొద్దీ వాళ్ళు తీసుకుంటూ వెళ్తారు, తీసుకుంటారు, కానీ మీకు సమాధానం చెప్పరు. మీరు ఎప్పుడైతే ప్రేమను పంచడము, వాళ్ళతో మాట్లాడడము, వాళ్ళ కోసం ఎదురు చూడడము అవంతా లేకుండా మీ పని మీరు చేసుకుంటూ మీరు వాళ్ళని పట్టించుకోకుండా ఉంటే వాళ్ళల్లో మార్పు అనేది వస్తుంది. ఆ మార్పు రావాలండి. ఆ మార్పు కోసం అనేది వెయిట్ చేయండి, తప్పకుండా మార్పు వస్తుంది. మీరే చెప్తారు నాకు కామెంట్స్ లో. ఎందుకంటే నాకు ప్రిడిక్షన్కి వచ్చే వాళ్ళకి కూడా నేను చాలా బాధపడుతూ ఉంటారన్నమాట. అలా వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
మీరు ప్రేమను పంచే కొద్దీ, మీరు ఏడ్చే కొద్దీ, వాళ్ళ కోసం ఎదురు చూసే కొద్దీ, మీరు వాళ్ళకి మెసేజ్లు చేసే కొద్దీ, కాల్స్ చేసే కొద్దీ వాళ్ళకి విసుగు పుడుతుంది. ఇప్పుడు అర్థం కాదు వాళ్ళకి. ఎప్పుడైతే మీరు నిలిపేస్తారో, కాల్స్ are message లేకుండా నిలిపేస్తారో, అప్పుడు వాళ్ళల్లో ప్రేమ మొదలవుతుంది. ఎందుకు కామైపోయారు, ఏం జరుగుతుంది, ఎందుకు వీళ్ళల్లో ఎందుకు మార్పు వచ్చింది అనేది వాళ్ళల్లో ఉంటుందన్నమాట. ఇలా ఉండండి మీరు. ఇప్పుడు మీరు ప్రజెంట్ ఎలా ఉన్నారో, కొంతమంది బాధపడుతున్నారు, అది మాత్రం నిజం అన్నమాట. కొంతమంది అయితే స్ట్రాంగ్ గా ఉన్నారు, వచ్చితే ఎంత రాకపోతే ఎంత అన్నట్లు ఉన్నారన్నమాట. సో వాళ్ళలో కూడా ఆ ప్రేమ రావాలి. ఎంతసేపు మీరు ఇచ్చేదే కాదు, వాళ్ళలో కలగాలి ఆ ప్రేమ. ఓకేనా అండి? ఇది వాళ్ళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది తప్పకుండా నాకు కామెంట్స్ అయితే తెలియచేయండి. ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకే అండి, బాయ్. మరో రీడింగ్తో నేను మీ ముందుంటాను.